తెలుగు కథా పారిజాతాలు శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ తూరుపు వెళ్ళే రైలు. ఈ కథ నవ్య వారపత్రిక ఏప్రిల్ ఏడు రెండు వేల పదిలో ప్రచురితం అయ్యింది. ఎంతోమంది ఫోనులు చేసి కథ బాగుందని అభినందనలు కూడా తెలిపారు. ఈ కథల సంపుటిని కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత శ్రీమతి మాలతీ చందూర్ గారు చెన్నైలో ఆవిష్కరించారు. రచన పఠనం ఎమ్మార్వీ సత్యనారాయణ మూర్తి. తూరుపు వెళ్ళే రైలు కథ. దయచేసి వినండి. విజయవాడ నుండి విశాఖపట్నం వెళ్ళు రత్నాచల్ ఎక్స్ప్రెస్ మూడవ నెంబర్ ప్లాట్ఫారం నుండి బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది. అనౌన్స్మెంట్ వినగానే బండి కదిలిపోద్ది, బేగి ఎక్కు అని కూతుర్ని పెట్టెలోకి గెంటి తను ఆయాసపడుతూ ఎక్కింది ఆదెమ్మ. మరుక్షణంలోనే కూత వేసుకుంటూ రాజమండ్రి స్టేషన్ ప్లాట్ఫారం నుండి బయలుదేరింది రత్నాచల్ ఎక్స్ప్రెస్. పెళ్లిళ్ళ సీజన్ అవడం వలన అన్ని పెట్టెలు జనంతో కిటకిటలాడుతూ ఉన్నాయి. ఆదెమ్మ ఎక్కిన పెట్టి కూడా ప్రయాణికులతో లగేజీతో అడుగు తీసి అడుగు వేయడానికి వీలు లేనట్లుగా ఉంది. వెలిసిపోయిన చీర, చంకలో జోలెతో నల్లగా ఉన్న ఆదెమ్మని పెట్టెలోని ప్రయాణికులు చీత్కారంగా చూడసాగారు. ఇవేమీ పట్టించుకోని ఆదెమ్మ కూతురి చేయి పట్టుకుని జనం మధ్యలో నుండి దారి చేసుకుంటూ ఆ పెట్టెలో నుంచి రిజర్వేషన్ పెట్టెలోకి వచ్చింది. కూతుర్ని బాత్రూములోకి తీసుకెళ్లి చీర కట్టి నుదుటిన కళ్యాణ తిలకం, బుగ్గన చుక్కపెట్టి పెళ్లి కూతుర్లా ముస్తాబు చేసింది. వెంకటలక్ష్మి మౌనంగా తల్లి చేసే అలంకరణకి తలొగ్గి నిల్చుంది. బాత్రూంలోని అద్దంలో తన ప్రతిబింబం చూసుకున్న వెంకటలక్ష్మి చిన్నగా సిగ్గుపడింది. కూతురి వాలకం చూసి ఆదెమ్మ, చాలే సంబడం, నీ సిగ్గు సింహాచలం సంతకెళ్ళినట్టుంది అని సున్నితంగా మందలించి బాత్రూమ్ నుండి బయటకొచ్చింది. రైలు ద్వారపూడి దాటింది. రైల్లో నుండి ద్వారపూడి దేవాలయంలోని దేవుళ్లకు దండాలు పెట్టుకున్నారు ప్రయాణికులు. బాబు, తండ్రి లేని బిడ్డ బాబు, వచ్చేవారమే దీని పెళ్ళి, ధర్మం చేయండి బాబు. ప్రయాణికుల సీట్ల మధ్య నిలబడి దండాలు పెడుతూ వారి కాళ్లకి మొక్కుతోంది ఆదెమ్మ. పదిహేను పదహారేళ్ల వయసులో నల్లగా ఉన్న ఆరోగ్యంగా తీర్చిదిద్దినట్టున్న వెంకటలక్ష్మిని కన్నార్పకుండా చూస్తున్నారు కుర్రాళ్ళు. ముసలివారు, నడివయసువారు పెళ్ళంటోంది కదా, రూపాయో రెండో ఇస్తే బాగుండదని ఐదో పదో ఆదెమ్మ చేతిలో పెడుతున్నారు. జీన్ ప్యాంట్లు, టీషర్ట్లు వేసుకున్న కుర్రాళ్ళ దగ్గరకు వచ్చి కూతురి పెళ్లికి సాయం చేయమని ప్రాధేయపడింది ఆదెమ్మ.
నల్ల విరుగుడు కర్రతో చెక్కిన దారు శిల్పంలా ఉన్న వెంకటలక్ష్మిని చూసి అబ్బురపడ్డాడు భరద్వాజ్. బ్లాక్ బ్యూటీ అనుకున్నాడు తనలో తనే. పర్సు తీసి వంద రూపాయల నోటు ఆమెకిచ్చాడు. ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి ఆదెమ్మకి. చటుక్కున వంగుని అతని కాళ్ళు పట్టుకోబోయింది. కాళ్ళు వెనక్కి తీసుకుని వారించాడు భరద్వాజ్. తప్పమ్మా, వయసులో పెద్దదానివి, పిల్లల కాళ్ళకి మొక్కకూడదు. ఆ భగవంతుడికి మొక్కు, నీకు మంచి జరుగుతుంది అన్నాడు భరద్వాజ్. భరద్వాజ్ సీటుకు ఎదురుగా ఉన్న నడివయసు ఆయన అపాత్రదానం చేసావయ్యా అని అన్నాడు. అంటే? ప్రశ్నించాడు భరద్వాజు. ఆమె ఆ అమ్మాయికి పెళ్ళి ఇప్పుడప్పుడే చెయ్యదు. యాచనకి ఇదో మార్గం. మేం తరచూ ఇదే రైల్లో చూస్తూనే ఉంటాం వాళ్ళని, ఇదే మేకప్తో వ్యంగ్యంగా అన్నాడు ఆయన. పోనిద్దరు, మేం సిటీలో సినిమాకి వెళితే వంద రూపాయల పైన అవుతాయి, అలా ఖర్చు అయ్యాయని అనుకుంటాను అన్నాడు భరద్వాజ. అతని సమాధానానికి అసహనంగా మొహం తిప్పుకున్నాడు పెద్దాయన. మధ్యాహ్నం పన్నెండున్నరకి విశాఖ చేరుకుంది రత్నాచల్. టీసీ వెనకాల బిక్కుబిక్కుమంటూ వెళ్ళారు ఆదెమ్మ, వెంకటలక్ష్మి. టీసీ రూములోకి వెళ్ళి కూర్చుని ఆదెమ్మకేసి తిరిగాడు. ఎన్నిసార్లు చెప్పినా నువ్వు టికెట్ తీసుకోవు. రిజర్వ్ కంపార్ట్మెంట్లో ఎక్కి డిస్టర్బ్ చేస్తున్నావని ఫిర్యాదులు వస్తున్నాయి. లాభం లేదు. నిన్ను జైల్లో పడేస్తే గానీ నీకు బుద్ధి రాదు అన్నాడు ఆయన. వెంటనే కంప్లైంట్ రాయడానికి పేపర్ చేతిలోకి తీసుకోగానే ఆయన కాళ్ల మీద పడిపోయింది ఆదెమ్మ. బాబు, ఈసారికి వదిలేయండి బాబు, రేపటి నుంచి టికెట్ తీసుకుంటాను. ఈ పిల్లకి పెళ్లి చేసేస్తే నా బరువు దిగిపోతుంది. ఆ పైన ఏదో పని చూసుకుని బతుకుతాను. పెద్ద మనసు చేసుకుని నన్ను నా బిడ్డని దయ చూడండి బాబు, జన్మంతా మీకు రుణపడి ఉంటాను అంది ఆదెమ్మ. సరే, ఇవాళ కలెక్షన్ ఎంత అడిగాడు టీసీ. రెండు వందలు బాబు. ఈ వంద తీసుకుని మమ్మల్ని వదిలేయండి బాబు. వంద రూపాయలు టీసీకి ఇవ్వబోయింది ఆదెమ్మ. దొంగ మొండకానా, నేను నీ కళ్ళకి ఎదవలా కనిపిస్తున్నానా? స్టూడెంట్ కుర్రాళ్ళ దగ్గర నువ్వు మూడు వందలు పట్టేయడం నేను చూడలేదనుకున్నావా? అన్నవరం వెళ్తున్న కొత్త పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రెండు వందలు ఇవ్వలేదా? అనకొండలా వెయ్యి రూపాయలు చడీ చప్పుడు లేకుండా నొక్కేసి నాతోటి పరాశకాలు అడుగుతున్నావా? తెయ్, బొడ్లో సంచిలోంచి జాకెట్లు దోచినవి అన్నీ తీ, దొంగ ముండకానా అన్నాడు టీసీ. ఉగ్ర నరసింహుడై బండబూతులు తిట్టసాగాడు ఆయన.
తన కష్టమంతా ఈవేళ ఈయన ముఖాన్ని కొట్టాల్సిందేనా అని ఆలోచిస్తున్న ఆదెమ్మ నడుం మీద టీసీ చెయ్యి పడగానే ఉలిక్కిపడి గబగబా రొంటిని దోపుకున్న డబ్బులు, జాకెట్లో చిన్న పర్సులో దాచుకున్న వంద నోట్లు అన్నీ తీసి టేబుల్ మీద పెట్టింది. టీసీ డబ్బులన్నీ లెక్క పెట్టాడు. పన్నెండు వందల యాభై రూపాయలున్నాయి. ఏమే, పన్నెండు వందలు బొడ్లో దోపేసుకుని కలెక్షన్ ఎంత అని నేను అడిగితే రెండు వందలు బాబయ్యా అని చెబుతావా? ఎంత నంగనాచివే, నీలాంటి వారి వల్లే మాకు నష్టాలు వస్తున్నాయి. తల్లి దగ్గరే ఎంత ఉంటే పిల్ల దగ్గర ఎంత ఉందో తీమను దాని దగ్గర ఉన్న డబ్బు కూడా, గట్టిగా అన్నాడు టీసీ. లేదు బాబా, దాని దగ్గర ఏం దాచలేదు, చిన్నపిల్ల కదా అని నా దగ్గరే దాచుకున్నాను అంది కంగారుగా అదమ్మ. అది చిన్నపిల్ల అంటే వయసు వచ్చి పిటపిటలాడిపోతుంటే నా కళ్ళకేమైనా చెత్తవారం వచ్చిందనుకున్నావా? నేనే చెక్ చేస్తానుండు అంటూ వికటంగా నవ్వుతూ కుర్చీలోంచి లేచాడు టీసీ. పులిగాండ్రింపుకు భయపడిన లేడి పిల్లలా గజగజ వణికిపోయింది వెంకటలక్ష్మి. ఆదెమ్మ కూతురికి టీసీకి మధ్యగా నిలబడి కన్నీళ్లు కారుస్తూ వేడుకుంది. బాబో, నా మాట నమ్మండి, దాని దగ్గర నయా పైస కూడా లేదు. ఈ డబ్బంతా మీరే తీసేసుకోండి బాబు, నన్ను నా బిడ్డను వదిలేయండి అని ప్రాధేయపడుతోంది. అదే సమయంలో గదిలోకి ఎవరో వస్తున్న అలికిడి అవడంతో టీసీ వెనక్కి వచ్చి టేబుల్ మీద డబ్బు తన బ్యాగ్లో వేసుకున్నాడు. పోండి, ఇంకెప్పుడు టికెట్ లేకుండా బండి ఎక్కకండి అని తల్లికి కూతురికి తాత్కాలిక విముక్తి కలిగించాడు టీసీ. చెకింగ్ పేరుతో నల్ల సుందరిని ఒళ్ళంతా తడిమే అదృష్టం చేజారిపోయిందని అప్పుడే రూములోకి అడుగుపెట్టిన కొలీగుపై చిరాకు పడ్డాడు టీసీ. మున్సిపల్ డ్రైనేజీలా దుర్గంధం వెదజల్లే అతని మనసు తెలిసిన కొలీగు అదేం పట్టించుకోకుండా డ్రాయర్ సొరుగులో ఉన్న తన కోటు తీసుకుని భుజాన్ని వేసుకుని బయటికి వెళ్ళిపోయాడు. అతి భద్రంగా కొప్పులో దాచుకున్న ఇరవై రూపాయల నోటుని బయటకు తీసి రెండు ఇడ్లీల పొట్లాలు కొంది ఆదెమ్మ. ఇద్దరూ స్టేషన్ చివరగా ఉన్న చెట్టు కింద చేరి ఇడ్లీలు తిని కడుపు నిండా కుళాయి నీళ్లు తాగారు. ఎన్నడూ లేనిది ఈవేళ దేవుడి దయ వలన నాలుగు డబ్బులు దండిగా వచ్చాయనుకుంటే రాబందులా తన్నుకుపోయాడు ఆ టీసీ. నల్లగా అడవి దున్నలా ఉండే టీసీ అంటే అందరికీ హడలే. సామర్లకోటలో సమోసాలమ్మే సత్తుగాడు అన్నాడు తనతో ఓసారి, అక్కా నీ పిల్లని మాత్రం ఆడి కంటపడ నీకు, శానా దుర్మార్గుడు, కంటపడిన డబ్బునే కాదు కన్నేసిన ఆడదాన్ని వదిలే రకం కాదు. ఈ లైన్లో కలెక్షన్ బాగుంటుందని బదిలీ ఆపుకుంటూ వస్తున్నాడు, జాగ్రత్త అక్కా అన్నాడు సత్తిగాడు.
తనకి ఒక కాలు పోలియో. కుటుంబ భారం మోయలేక మొగుడు నాలుగేళ్ల కిందటే దేశాలెట్టిపోయాడు. అక్కడ ఇక్కడ పాచి పని చేసేవారు తను వెంకటలక్ష్మి. కానీ పనిచేసే ఇళ్లలోని మగాళ్ల కళ్ళన్నీ కూతురి మీదే ఉండి తను గిన్నెలు తోముతుంటే గదులు ఊడవాలని, బాత్రూములో నీళ్లు పెట్టాలని పిలిచి పరాచికాలాడడం సాగించడంతో ఆ పని విరమించుకుంది ఆదెమ్మ. పోలియో కాలు వలన కూలి పనులకు వెళ్ళడం కష్టంగా ఉండేది. చివరికి యాచక వృత్తి చేపట్టింది. పెళ్ళిళ్ళ సీజన్లో కూతురికి పెళ్లి కూతురి వేషం వేసి నాలుగు డబ్బులు పోగేసి పోస్టాఫీసులో దాస్తోంది. ఇప్పటికీ ఎనిమిది వేలు అయ్యాయి. ఇంకో రెండు వేలు వచ్చాక ఆ పదివేలతో నరసింహకిచ్చి పెళ్లి చేసేయాలి. తన బాధ్యత తీరిపోతే తాను ఎక్కడో అక్కడ కాలక్షేపం చేస్తుంది. నరసింహకి వెంకటలక్ష్మి అంటే చాలా ఇష్టం. రైల్లో తిరుగుతూ పల్లీలు బఠానీలు అమ్ముతూ ఉంటాడు. రోజూ కనీసం రెండు వందలు పైగా సంపాదిస్తాడు. అతనికిచ్చి పెళ్లి చేస్తే లక్ష్మి సుఖపడుతుంది. దుర్మార్గుడైన టీసీకి బుద్ధి చెప్పాలి. తన ఒంటి మీద చెయ్యి వేయడానికి ఎవరూ సాహసించలేదు. అటువంటిది తన నడుం మీద చెయ్యి వేసి డబ్బులు సంచి వెతుకుతాడా? ఆ సంఘటన తలుచుకోగానే ఆమెకి కోపం కసి కళ్ళల్లో కదలాడాయి. తల్లిని అలా చూడగానే వెంకటలక్ష్మి భయం వేసింది. అమ్మా అమ్మా అంటూ తల్లిని కుదిపింది. ఆలోచనలోంచి వాస్తవంలోకి వచ్చింది వాదెమ్మ. తిరుమల ఎక్స్ప్రెస్ ఆరో నెంబర్ ప్లాట్ఫారం నుండి బయలుదేరడం సిద్ధంగా ఉంది అన్న అనౌన్స్మెంట్ వినగానే వెంకటలక్ష్మి తీసుకుని గబగబా వచ్చి తిరుమల బండి ఎక్కింది ఆదెమ్మ. యథాప్రకారం బోగీలు తిరుగుతూ కూతురి పెళ్లికి సాయం చేయమని అడిగింది. నాలుగు బోగీలు తిరిగినా నలభై రూపాయల కన్నా సాయం అందలేదు. నిరాసక్తంగా ఒక బోగీలో కూర్చుండిపోయి రాజమండ్రి రాగానే దిగిపోయారిద్దరు. ఇంటికి వెళ్ళినా ఏం మాట్లాడకుండా కొక్కి మంచంలో పడుకుని ఆకాశం కేసి చూస్తూ ఆలోచించసాగింది ఆదెమ్మ. వెంకటలక్ష్మి వంట చేసి తల్లిని స్నానం చేసి రమ్మంది. ఇద్దరూ భోజనాలు చేస్తూ ఉండగా నరసింహ, ఏ అక్క బాగున్నావా అంటూ వచ్చాడు. త్వర త్వరగా భోజనం ముగించి నరసింహం తీసుకుని ఇంటి బయటకు వచ్చి ఆ దుర్మార్గపు టీసీ విశాఖపట్నంలో తమ డబ్బు ఏ విధంగా లాక్కున్నాడో వివరించి బోరున విలపించింది ఆదెమ్మ. చూసిన పాముని కన్నంలోకి పోనివ్వకుండా తన బుట్టలోకి లాక్కునే జిత్తులు మారి పాములోడు లాంటోడు ఈ టీసీ అని వెంకటలక్ష్మిని ఏదో విధంగా లోబర్చుకునే ప్రయత్నాలు చేస్తాడని గ్రహించాడు నరసింహ. ఏదో రకంగా వెంకటలక్ష్మిని ఆ టీసీ బారి నుంచి రక్షించాలి. అక్క, నువ్వు దిగులు పెట్టుకోకు, నేనుంటాను మీకు తోడు, సరేనా అని ఆదెమ్మకి ధైర్యం చెప్పి వెళ్ళాడు నరసింహ.
ఆదెమ్మ తనకి వెంకటలక్ష్మికి రాజమండ్రి నుంచి విశాఖపట్నం వరకు నెలవారీ పాస్ తీసుకుంది. టిక్కెట్ల గొడవ లేకపోయినా ప్రయాణికుల్ని ఇబ్బంది పెడుతున్నారంటూ అడపాదడపా వంద యాభై గుంజుకుపోతున్నారు టీసీలు. ఒకరోజు విశాఖపట్నంలో డ్యూటీ దిగి రూంలోకి వెళ్తున్న టీసీ చక్రవర్తిని ఆపింది ఆదెమ్మ. ఏంటి టికెట్ కొనలేదా? అడిగాడు టీసీ. లేదు బాబుగారు, నెలవారీ పాస్ కొనుక్కున్నామండి, నెమ్మదిగా వినయంగా చెప్పింది ఆదెమ్మ. మరేంటి? అడిగాడు టీసీ. మా అమ్మాయికి పెళ్లి కుదిరిందండి బాబు, వచ్చే నెలలోనే పెళ్ళి. అయితే పెళ్ళికి ముందు అస్సాంలోని కామాఖ్య అమ్మవారిని దర్శించుకోవడం మా ఆచారం. కానీ నా దగ్గర అంత డబ్బు లేదు. మీకు ఆ రూట్లో తెలిసిన టీసీ ఎవరైనా ఉంటే మా అమ్మాయిని వారితో పంపుతాను. అమ్మవారిని చూసి మొక్కు చెల్లించుకుని మర్నాడు రైలుకి గౌహతిలో ఎక్కించేస్తే విశాఖపట్నంలో నేను దింపుకుంటాను బాబు. పేదదాన్ని, సాయం చేయండి బాబు. మీకు చాలామంది టీసీలతో పరిచయాలు ఉంటాయి కదా. గౌహతి వెళ్ళే రైల్లో మా అమ్మాయికి తోడుగా ఎవరు ఉంటారంటే మీకు చాలామంది తెలుసని చెప్పారు. మీరు ఈ సాయం చేస్తే జీవితాంతం రుణపడి ఉంటాను బాబు, దీనంగా అంది ఆదెమ్మ. చక్రవర్తి స్పీడుగా ఆలోచించాడు. తను కన్నేసిన ముద్దమందారం కొన్ని రోజుల్లో పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుందా? <laughs> అయినా అదృష్టం తన పక్షాన ఉండడం వలన ఆదెమ్మ తన దగ్గరికే వచ్చింది సాయం చేయమని. విశాఖపట్నం నుంచి గౌహతి ముప్పై ఆరు గంటల ప్రయాణం, అంటే రెండు రాత్రులు ఒక పగలు. ఎవరో టీసీని బతిమాలేందుకు, తనే వెళితే హాయిగా ఎంజాయ్ చేయవచ్చు. సరదా తీరిపోయాక విశాల విశాఖలో దింపవచ్చు, లేదా ఏ బొంబాయిలోనో అమ్మేస్తే తనకి బోలెడు డబ్బులు వస్తాయి. చక్రవర్తి కళ్ల ముందు అందమైన వెంకటలక్ష్మి, ఆమె వెనకే నోట్ల కట్టలు కదలాడాయి. సరే అదమ్మా, నిన్ను చూస్తే జాలేస్తోంది. నేనే డ్యూటీ వేయించుకుని మీ అమ్మాయిని గౌహతి తీసుకెళ్తాను, దిగులు పెట్టుకోకు అన్నాడు చక్రవర్తి. ఆదెమ్మ టీసీకి వంగి వంగి నమస్కారాలు చేసి వెళ్ళింది. వారం రోజులు గడిచాక విశాఖపట్నంలో ఓ రోజు సాయంత్రం ఆరు గంటలకు గౌహతి వెళ్లే రైలుకి టిక్కెట్లు రిజర్వ్ చేశాడు చక్రవర్తి. ఆదెమ్మ వచ్చి వెంకటలక్ష్మిని రైలు ఎక్కించింది. కన్నీళ్లు పెట్టుకున్న వెంకటలక్ష్మిని సముదాయించింది. అదే సమయంలో వారి ముగ్గురిని గమనిస్తూ మరొక వ్యక్తి కూడా అదే రైలు ఎక్కడం జరిగింది. విశాఖపట్నం నుండి గౌహతి వరకు తనకు వెంకటలక్ష్మికి కూపే బుక్ చేశాడు చక్రవర్తి. తన పేరు మీద, భార్య బంధువుల పేర్ల మీద రిజర్వేషన్ చేశాడు. రాత్రి భోజనాలు చేశారిద్దరు. వెంకటలక్ష్మితో చాలాసేపు కబుర్లు చెప్పి ఆమెలోని భయాన్ని పోగొట్టాడు చక్రవర్తి. వెంకటలక్ష్మి కూడా అతని కబుర్లకు చక్రాల్లాంటి కళ్ళను కదలిస్తూ ఆసక్తిగా వినసాగింది. చాలా కాలానికి అందమైన పిల్లతో పొందు కుదిరినందుకు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు అతను.
సారు, రైలులో వెళ్తూ వెన్నెల్లో గోదావరి చూడాలని ఎన్నోసార్లు అనుకున్నాను. కానీ మా అమ్మ చీకటి పడేసరికి ఇంటికి తీసుకొచ్చేసేది. రాజమండ్రిలోనే ఉన్నా నా కోరిక తీరనే లేదు గారాలు పోతూ అంది వెంకటలక్ష్మి. దాందేముంది, ఐదు నిమిషాల్లో రైలు నది మించి వెళుతుంది. నేను దగ్గరుండి నీకు చూపిస్తానుగా. ఆ, ఈరోజు పౌర్ణమి, చూడు వెన్నెల ఎంత బాగుందో అంటూ కిటికీలోంచి ఆమెకు చెట్ల మీద పడి మెరుస్తున్న వెన్నెలను చూపించాడు చక్రవర్తి. అప్పటికి టైము పదకొండు గంటలైంది. భోగిలోని ప్రయాణికులందరూ నిద్రావస్థలో ఉన్నారు. చక్రవర్తి వెంకటలక్ష్మి తీసుకుని భోగి తలుపు వద్దకు వచ్చాడు. తలుపుకు పైన ఉన్న ఇనప చెడత తీసి తలుపు తెరిచాడు. చల్లని గాలి రివ్వును వచ్చి వారి మొహాల్ని తాకింది. రైలు పెద్ద శబ్దంతో నది మీద ఉన్న వంతెన మీద నుండి ప్రయాణిస్తోంది. ఆ వంతెనకు రైలింగ్ లేదు. వెంకటలక్ష్మి ఒక చేత్తో ఇనపరాడు పట్టుకుంది. మరొక చెయ్యి చక్రవర్తి చేతిలో ఉంది. నదిలోని నీళ్లు వెన్నెలలో ధగధగా వెండిలా మెరుస్తున్నాయి. దూరంగా నింగిలో చందమామ వెన్నెల కురిపిస్తూ చిరునవ్వులు చిందిస్తున్నాడు. ఆ దృశ్యం చూసి వెంకటలక్ష్మి మొహం ఆనందంతో వెలిగిపోయింది. ఆమెను చూసి చక్రవర్తి పొంగిపోయాడు. కొద్దిసేపట్లోనే ఈ అందాల రాశి తన సొంతం కాబోతోంది. తనకి రెండవ సెటప్గా ఉంచేసుకుంటాడు. ఒప్పుకోపోతే ఏదో రకంగా బొంబాయి తీసుకెళ్ళి అమ్మేస్తాడు అనుకుంటున్నాడు చక్రవర్తి. అంత రాత్రివేళ కూడా ఆ నదిలో వెన్నెల వెలుగులో ఒక చిన్న నావ కింద కనిపించింది వారిద్దరికీ. ఆశ్చర్యంగా రైల్లోంచి ఆ నావకేసి చూస్తున్నారిద్దరు. అప్పుడే అనుకోని సంఘటన జరిగింది. ఏమాత్రం చప్పుడు కాకుండా ఒక బలిష్టమైన వ్యక్తి వారి వెనుకకు చేరాడు. కన్ను మూసి తెరిచేలోగా వెంకటలక్ష్మిని కుడి చేత్తో పట్టుకుని ఎడం చేత్తో చక్రవర్తిని బలంగా నదిలోకి తోసేశాడు. రైలు శబ్దంలో అతని కేక కలిసిపోయింది. వెంకటలక్ష్మి భయంగా ఆ వ్యక్తిని అల్లుకుపోయింది. అతను వెంటనే తలుపు వేసేశాడు. ఆమెని నెమ్మదిగా నడిపించుకుంటూ భోగి చివరకు తీసుకొచ్చాడు. రైలు తర్వాతి స్టేషన్లో ఆగగానే జనరల్ బోగీలోని తన స్థానం దగ్గరికి తీసుకువచ్చాడు ఆ వ్యక్తి. తన శృంగార లీలలకు అంతరాయం కలగకూడదని టీసీని పక్క బోగీలోకి వెళ్ళమన్న చక్రవర్తి ముందు చూపు అతనికి చివరి చూపు అయ్యింది. గౌహతిలోని పాన్ బజార్లో ఉన్న లక్ష్మీనరసింహ కేఫ్ ప్రారంభించిన ఆరు నెలలకే లాభాల బాట పట్టింది. సరసమైన ధరలే కాకుండా రుచికరమైన పలహారాలు, సువాసనలు వెదజల్లే చాయ్ ఘుమఘుమలు నగరవాసుల్ని బాగా ఆకట్టుకున్నాయి. క్యాష్ కౌంటర్లో వెంకటలక్ష్మి చిరునవ్వులు చిందిస్తూ ఉండడం కూడా వ్యాపార విజయ రహస్యాల్లో ఒకటిగా కస్టమర్లు చెప్పుకుంటారు.
కామాఖ్య అమ్మవారి దేవాలయ దృశ్యంతో లక్ష్మీనరసింహ కేఫ్ అని హిందీ, ఇంగ్లీషు, తెలుగు భాషల్లో ఉన్న బోర్డు కూడా నగరవాసుల్ని, యాత్రికుల్ని కూడా ఆకర్షిస్తోంది. క్యాంటీన్ లోపల ఆదెమ్మ ఓ కుర్చీలో కూర్చుని పనివాళ్లని ఆజమాయిషీ చేస్తూ ఉంటుంది. గౌహతి ఐఐటిలో చదివే ఆంధ్ర, తమిళనాడు విద్యార్థిని విద్యార్థులు వారాంతంలో ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఉప్మా పెసరట్టు తిని వెళ్తూ ఉంటారు. ఆదెమ్మ నరసింహుని శ్రీకృష్ణుడిలా భావించింది. ద్రౌపది మాన సంరక్షణ చేయడమే గాక లోకకంటకుడైన జరాసంధుణ్ణి భీముడి చేత మట్టుబెట్టించిన వనితా వల్లభుడిగా శ్రీకృష్ణుణ్ణి అభిమానిస్తుంది, ఆరాధిస్తుంది. టీసీ చక్రవర్తి మిస్సింగు ఎప్పటికీ రైల్వే వారికి, కుటుంబ సభ్యులకి అంతుపట్టని విషయమే. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.